కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నేషనల్ అవార్డును రద్దు చేశారు. ఫోక్సో కేసు నమోదుతో అవార్డును రద్దు చేశారు. National film award for best choreographer choreography చేసేందుకు రెండు వేల ఇరవై రెండు ఏడాదికి గాను జానీ మాస్టర్ ను జాతీయ అవార్డుకు ఎంపిక చేశారు. న్యూఢిల్లీలో అవార్డు ఫంక్షన్ అవార్డును రద్దు చేయడంతో మంజూరైన బెయిల్పై సందిగ్ధత నెలకొంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నేషనల్ అవార్డును రద్దు చేశారు. ఫోక్సో కేసు నమోదుతో అవార్డును రద్దు చేశారు. National film award for best choreography చేసేందుకు రెండు వేల ఇరవై రెండు ఏడాదికి గాను జానీ మాస్టర్ ను జాతీయ అవార్డుకు ఎంపిక చేశారు. న్యూఢిల్లీలో అవార్డు ఫంక్షన్ ఈ అవార్డును రద్దు చేయడంతో మంజూరైన బెయిల్ పై సందిగ్ధత నెలకొంది. అయితే ఇప్పటికే జానీ మాస్టర్ ఈ అవార్డు తీసుకోవడం కోసం బెయిల్కి అప్లై చేశారు. మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది కోర్టు.